మాట తప్పని మడమ తిప్పని జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకి రాష్ట్ర ప్రజలు లొంగిపోలేదని, తమ ఓట్లతో సరైన సమాధానం చెప్పినా ఆయన తీరు మారకపోవడం బాధాకరమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్థానిక విశాఖ కాలనీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి తల్లి సంతోషంగా ఉండేలా తల్లికి వందనం అమలు చేస్తున్న భావితర నేత నారా లోకేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పదిహేను వేలు ఇస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తూ విద్యార్థులకు తీరని ద్రోహం చేస్తున్నారని మండిపడ్డారు. రెండు వేలు లోకేష్ జేబుల్లోకి పోయాయంటూ వైసీపీ నేతలు దిగజారుడు ఆరోపణలు చేయడం సరికాదని, ఆధారాలు లేని ఆరోపణలు చేయడమే వైసీపీ నేతల పనన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరగనున్న భారీ స్థాయి యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లా వాసులు, నియోజకవర్గ ప్రజలు, యోగా గురువులు, సాధకులు పెద్ద సంఖ్యలో హాజరై యోగాంధ్రను విజయవంతం చేయాలి అని శ్రీకాకుళం నియోజకవర్గం నుండి ఐదు వేల మంది కార్యక్రమానికి బయలుదేరాలని గొండు శంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే ఆ రోజు మీరు పదిహేను వేలు అని చెప్పారు. భారతమ్మ కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు ఒకే వ్యక్తికి ఆ రోజు వేసి పదమూడు వేలు ఇచ్చారు. ఆ రెండు వేలు మీ జేబుల్లోకి వెళ్ళాయా అని నేను అడుగుతున్నాను. జగన్ పాలనలో నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఇస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి విద్యార్థులు తల్లికి వందనం ఇస్తుంది. ఇది నిజమా కాదా? కొన్ని ఇంట్లో నలుగురుంటే నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటను సీఎం చంద్రబాబు గారు, లోకేష్ అన్నగారు నిలబెట్టుకొని ప్రతి విద్యార్థికి కూడా ఈరోజు తల్లికి వందనం వర్తింపు అవ్వాలనే ఉద్దేశంతో మేము కృషి చేస్తుంటే ఈ బులుగు ముఠ విష ప్రచారం చేస్తుంది. అయినా ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి డబ్బులు పడ్డాయి కనుక వారు ఈ నమ్మే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేడు విద్యార్థుల తల్లులు ముఖాల్లో చిరునవ్వులు చిందించి వాళ్ళ ముఖాలు వెలుగుతుంటే దీని అంతటికి కారణం నారా లోకేష్ అన్న, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి. దాన్ని ఓర్వలేకపోతున్నారు. ఒక్కొక్క తల్లి చెప్తుంది, నేను ఒక బడ్డీ షాప్ పెట్టుకొని మేము పకోడీ అమ్ముకునే వాళ్ళం, మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, అయితే ఒకరికే వేస్తే మిగతా వాళ్ళకి చదివించలేని పరిస్థితి, మాకు వచ్చిన ఆదాయం మా తిండికే సరిపడిన పరిస్థితి, ఈరోజు నా ముగ్గురు పిల్లలకి పడింది, నేను బుక్స్ కొనుక్కుంటున్నాను, ముగ్గురు పిల్లలకి ఫీజులు కట్టుకొని చదివించుకోగలుగుతున్నాను అనే పరిస్థితి ఈరోజు ప్రతి ఒక్క తల్లి ముఖంలో ఆ ఆనందం కనిపిస్తుంది. అయితే పిల్లలు స్కూలు ఫీజు కోసం గతంలో అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేసినందువల్ల ఇప్పుడు ఎక్కడ చూసినా అందరి పిల్లలకి బట్టలు కానీ, అలాగే బుక్స్ కానీ, పెన్నులు కానీ అన్నీ కొనుక్కొని అందరికీ ఫీజులు కట్టి స్కూల్లో జాయిన్ జాయిన్ చేసే పరిస్థితి. గతంలో లేనిపోని ఆంక్షలు పెట్టి ఎన్నో మీటర్లకి కరెంటు పెరిగిపోయిందని అదని ఇదని చెప్పి పూర్తిగా తగ్గించే పరిస్థితి. ఇప్పుడు అవన్నీ రెక్టిఫై చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఎవరెవరికి రాలేదో వాళ్ళందరినీ నోటీస్ చేసుకొని వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లం అయిందో వాళ్ళందరికి కూడా మేము ప్లాన్ చేసి ఇవ్వడానికి చూస్తున్నాం. ఇప్పుడు ఒక్క తల్లిదండ్రులకి ఇస్తాం. క్లియర్గా మీకు ఒకటి అడుగుతున్నాను మీడియా ద్వారా, ఎలక్షన్ ముందు మీరు ఏమన్నారు? ఎంతమంది అయితే అంతమందికి ఇస్తానన్నారు. అలాంటిది మీరు ఒక్కరికే ఇచ్చారు, పదమూడు వేలు ఇచ్చి ఒక జీవో రిలీజ్ చేశారు. ఆ జీవోలో ఏంటి, వెయ్యి రూపాయలు అక్కడ క్లీనింగ్ కోసం, ఇంకొక వెయ్యి రూపాయలు టాయిలెట్స్ కోసం, మెయింటెనెన్స్ కోసం. ఇది మీరే క్లియర్గా రాశారు. ఆ జీవోనే ఈ ప్రభుత్వం ఇప్పుడు అమలు చేసింది. చేస్తూ మనం అన్ని దానికంటే ఏదైతే ఎంతమంది పిల్లలైతే అంతమందికి ఇస్తానన్నామో అది కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా పాఠశాలలు తెరిచే తెరిచే లోపల ఇస్తామని మాట ఇచ్చాం. ఈవేళ పన్నెండో తారీఖునే అందరికీ డబ్బులు వేయడం జరిగింది. రాని వాళ్ళని కూడా ఏంటేంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో రెక్టిఫికేషన్ చేసి అవి కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేస్తూ ఇందుకోసం ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగి చేశాం. ఇప్పుడు ఇదే కాదు, విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తున్నాం. అలాగే స్టూడెంట్స్ యూనిఫామ్స్ కానీ, అలాగే పదకొండు పన్నెండు తరగతుల వారికి డొక్కా సీతమ్మ పథకం ద్వారా భోజన కార్యక్రమం కానీ ఇవన్నీ పెట్టాం. మీరు గత పదకొండు పన్నెండవ తరగతులకి భోజనం కూడా కనీసం పెట్టలేదు. పేదవాడు అన్న క్యాంటీన్ కూడా మీరు కట్ చేసి పొట్టను పెట్టుకున్న పరిస్థితి. విద్యార్థులకు పెట్టిన చిక్కీలు, కోడిగుడ్లు, కందిపప్పులు కూడా కమిషన్లు తీసుకొని వాళ్ళకి బిల్లులు కూడా ఇవ్వని పరిస్థితి. అది కూడా మేము వచ్చి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అప్పులు తీర్చి ఇచ్చిన పరిస్థితి. ఆ తరువాత అప్పుడు కూడా అమ్మఒడి నిధులు గతంలో ఎప్పుడు పడతాయి అనేది కూడా గ్యారంటీ ఉండేది కాదు. జూలైలో ఉండేది, ఆగస్టులో ఉండేది, ఎప్పుడూ ఉండేది. మేము అలా కాదు, ప్రతి సంవత్సరం మేము ఒక క్యాలెండర్ తయారు చేస్తాం సంక్షేమ పథకాలకి. అదే మాదిరిగా స్కూల్ ఓపెన్ అయ్యే ముందే ప్రతి ఒక్క తల్లి ఖాతాలో ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అందరికీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క తల్లి ఖాతాల్లో పాఠశాలకు ముందు డబ్ డబ్బులు జమ అవనందువల్ల వాళ్ళ ముఖాల్లో ఆనందం ఉంది, వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందో లేదో కూడా మనం క్షేత్రస్థాయిలో తెలుసుకొని ఇది మాట్లాడవచ్చు. ఇది ఒత్తి మాయ మాట్లాడో ఏదో కప్పిపుచ్చో చేసేది కాదు. విద్యార్థులు వాళ్ళు తల్లిదండ్రులు ఎంత హ్యాపీగా ఉంటే ఈ జగన్ రెడ్డి అన్న కంపెనీ ఒత్తుకొత్తినే ఏదేదో పిచ్చి ప్రలాపాలు చేసి బ్రూమ్ తప్పుడు ఇది ఇది చేస్తున్నారు. ఇప్పుడు తల్లిలు ఒక కోటి ఎనభై ఐదు లక్షల యా ఒక లక్ష పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులుకి ఒకే ఒకే పిల్ల. అలాగే సో పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది పిల్లలు ఉన్నారు ఒకరి చప్పున. అలాగే లక్ష నలభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకి ఇద్దరు పిల్లల చొప్పున ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు మందికి మేము ఈ పదమూడు వేలు చొప్పున తల్లికి వందన డబ్బులు వేయడం జరిగింది. ఇది కాదా అవునా? ఈ వైసీపీలు కళ్ళు తెరిచి ఇప్పటికైనా తెలుసుకోండి. క్షేత్రస్థాయిలో మీకు దమ్ము.